వచ్చే ఎన్నికల్లో పెందుర్తి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు ఎమ్మెల్యే అదీప్ రాజు స్పష్టం చేశారు. వచ్చే ఎన్నికల్లో కూడా పెందుర్తి నియోజకవర్గంలో వైసీపీదే విజయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. చంద్రబాబుకు ప్రజల్లో క్రెడిబిలిటీ లేదని అదీప్ రాజు విమర్శించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చంద్రబాబుని అవినీతిపరుడు అన్న పవన్ ఇప్పుడు పొత్తులు పెట్టుకున్నారని ఎద్దేవా చేశారు. జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనే ధైర్యం లేకనే అన్ని పార్టీలు కలిసి వస్తున్నాయని చెప్పారు. ఎంతమంది కలిసి వచ్చినా వైసీపీదే విజయమని, విశాఖలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారని అంటున్న అదీప్ రాజుతో మా ప్రతినిధి రమేష్ ఫేస్ టు ఫేస్.
ఏంటి ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులతో వైసీపీ ముఖ్య నేతల సమావేశం ఏంటి? ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
రేపు మరొక నెల రోజుల్లో మనం ఎన్నికలకు వెళ్ళబోతున్నాం కాబట్టి ఎన్నికలకు సంబంధించి ఏ రకంగా మనం క్యాంపెయినింగ్ చేయాలి, ఒక ప్రణాళికబద్ధంగా ఉన్నటువంటి ఓటర్ లిస్ట్ని ఏ రకంగా అవగాహన చేసుకుని బూత్ కమిటీల నుంచి కూడా ప్రతి ఒక్కరిని యాక్టివేట్ చేసేటువంటి విధానం కానివ్వండి, రేపు జరిగేటువంటి సిద్ధం కార్యక్రమం ఏదైతుందో అది కూడా ప్రతి ఈ మండల కేంద్రంలోని కూడా బూత్ కమిటీ అధ్యక్షులు కానీ ముఖ్య నాయకులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు కూడా వీక్షించే విధంగా ఏర్పాట్లు చేయమని, ఈ రకంగా పూర్తిగా ఎలక్షన్ ఎట్లా ఎలక్షన్ మేనేజ్మెంట్, పోల్ మేనేజ్మెంట్ ఏ రకంగా చేయాలి, దానికి కావాల్సినటువంటి ఆదేశాలు ఏ రకంగా మనం కింద స్థాయిలో అందించాలి అనేటువంటి దాని మీద వాళ్ళ ప్రతి ఒక్కరితో కూడా అక్కడ ఉన్నటువంటి ఓటింగ్ బట్టి, ఓటింగ్ పర్సంటేజ్ బట్టి, అర్బన్, రూరల్ ఈ పరిస్థితులు బట్టి వాటి కోసం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
అంటే వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పొత్తు పెట్టుకొని రావాలని నిర్ణయం తీసుకుంది. ఈ పొత్తు ప్రభావం ఎలా ఉంటుంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడు పార్టీలను ఎట్లా ఎదుర్కోబోతుంది?
అంటే ఈరోజు ఈ పొత్తు వల్ల చంద్రబాబు నాయుడు గారు కానీ pawan kalyan గారు కానీ వెళ్ళి ఢిల్లీలో కూర్చొని మోడీ గారిలోనో అమిత్ షా గారి అపాయింట్మెంట్ల కోసం వెయిట్ చేసి ఒక రకమైనటువంటి వాళ్ళు ఈ రోజు ఏదో ఒక నిర్ణయానికి వచ్చామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే నలభై సంవత్సరాలు అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా మరి పవర్ స్టార్ pawan kalyan గారు, మరి ఆయన కూడా పార్టీ పెట్టి సుమారుగా రాజకీయాల్లోకి వచ్చేది పదిహేను సంవత్సరాలు అవుతుంది, పార్టీ పెట్టి పది సంవత్సరాలు అవుతుంది. ఇంత అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు ఇంకా బీజేపీని కలుపుకొని ఇంకా ఏమైనా పార్టీలు కలిసి వస్తే అన్నింటిని కలుపుకొని రాబోతున్నాయి అంటే అక్కడే తెలిసిపోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరవేయబోతుంది కాబట్టే దాన్ని అడ్డుకునేటువంటి శక్తి వాళ్ళు ఎవరికీ లేదు కాబట్టి వాళ్ళందరూ కూడా కుమ్మక్కు అవుతున్నారు. ఎంతమంది కుమ్మక్కైనా సరే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మీరు చూడండి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ఈ రోజు కానీ ఎప్పుడు కూడా నాయకులు నమ్ముకున్నటువంటి సందర్భాల్లో ఎంత పెద్ద శాసనసభ్యుడు అవనివ్వచ్చు, మంత్రి అవ్వచ్చు, పార్టీ డిస్ డిసిప్లినరీ యాక్షన్ ఎక్కడైనా పార్టీలో తప్పు చేస్తే వెంటనే డిసిప్లినరీ యాక్షన్ తీసుకొని పక్కన పెట్టేటువంటి పరిస్థితి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కాన్ఫిడెన్స్, బలం కూడా ఎప్పుడు కూడా ప్రజలతో ఆయనకున్నటువంటి బంధం. ఇవాళ ఇవాళ మేము గెలిచి మేము ఈసారి మళ్ళీ గెలిచినా మళ్ళీ గెలిచినా మళ్ళీ గెలిచినా సరే ఇదేది మా ఇండివిజువల్ క్రెడిట్ కాదు, ఇదంతా కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మమ్మల్ని గెలిపిస్తారు ప్రజలనే మేమైతే నమ్ముతున్నాం. ఎందుకంటే ప్రజలకు నేరుగా సంక్షేమ కార్యక్రమాలు అందించాము. దేశ చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి విధంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల్ని నేరుగా ప్రజల ఖాతాల్లో ఒక రూపాయి అవినీతి లేకుండా, లంచం లేకుండా వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ ద్వారా మేము అందించడం జరిగింది. ఇవాళ ఏ ఎవరైతే పథకాలు తీసుకున్నారో ఆ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా మళ్ళీ ప్రజల ఆశీర్వాదంతో జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయం.
అంటే ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసమే ఈ పొత్తు అనేది ప్రధానంగా తెలుగుదేశం పార్టీ చెప్తున్నటువంటి మాట. రెండు వేల పద్నాలుగులో ఈ పొత్తు సక్సెస్ అయింది, మళ్ళీ ఈ పొత్తు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది, అధికారంలోకి వస్తామని కూడా ఒక ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు.
రెండు వేల పద్నాలుగులో సక్సెస్ అయినటువంటి తరుణం కూడా మనం చూసాం. రెండు వేల పద్నాలుగులో ఓట్ షేర్ పర్సంటేజ్ తేడా ఎంతండి, పెద్ద ఎక్కువ కూడా లేదు. ఆ మూడు పార్టీలు కలిసి వచ్చినా ఇటు జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా పోటీ చేసినా చాలా narrow percentage of vote share. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు, రాష్ట్రం అప్పుడే విడిపోయింది, కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం, అనుభవమైనటువంటి ముఖ్యమంత్రి కావాలి. దాంతో ప్రధానమంత్రిగా మోడీ గారికి ఉన్నటువంటి వేవ్, ఆయన కూడా మొదటిసారి ప్రధానమంత్రి అయినటువంటి సందర్భం, నువ్వు మోడీ గారు గారు ప్రధానమంత్రి అవుతున్నారు, ఆయన ఆయన సహకారంతో ఆయన ప్రధానమంత్రి అవుతారు, చంద్రబాబు నాయుడు గారు అనుభవ ముఖ్యమంత్రి, రాష్ట్రాన్ని మరింకా మరింతగా డెవలప్ చేయొచ్చనో, రాష్ట్రానికి ఇటువంటి వాళ్ళు అవసరమనో, వాళ్ళు pawan kalyan గారు వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆరు వందల హామీలకి నేను పూచి అని చెప్పి ఆయన కూడా సంతకం పెట్టించినటువంటి మేనిఫెస్టోలు ఇవన్నీ కూడా తెలుసు. కానీ ఏం జరిగింది తర్వాత? చంద్రబాబు నాయుడు గారు నమ్మేటువంటి పరిస్థితి లేదు. మొన్న మనం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు చూసుకుంటే పూర్తిగా పూర్తిగా ఇరవై మూడు సీట్లకే పరిమితం చేసినటువంటి పరిస్థితి. అంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి క్రెడిబిలిటీ పూర్తిగా పోయింది ప్రజల్లో. ఎక్కడా కూడా ఆయన ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చిన సందర్భాలు లేవు. దాంతోపాటు చంద్రబాబు నాయుడు గారు హామీ చంద్రబాబు నాయుడు గారు అంటే అవినీతిపరుడు లేడు అని చెప్పి మొన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాట్లాడినటువంటి ఇదే pawan kalyan గారు వాళ్ళు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారితో దోస్తీ కడుతున్నారు. పాచిపోయిన లడ్డూలు అని చెప్పినటువంటి బీజేపీని ఎలికలు అయిపోగానే బీజేపీలో కలిసినటువంటి సందర్భం.
పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి రకరకాల ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా పెందుర్తి సీటు మారుతుందని కానీ వేరే వాళ్ళకి ఇస్తారని ప్రచారం జరుగుతుంది. మీకు పార్టీ నుంచి ఉన్నటువంటి హామీ కానీ పెందుర్తి సీటు విషయంలో మీకు సీఎం జగన్మోహన్ ఇచ్చిన క్లారిటీ కానీ ఏంటి? మీరే పోటీ చేస్తారు అక్కడ నుంచి?
హండ్రెడ్ పర్సెంట్ ఇందులో ఇంక వేరే ఆలోచన కూడా లేదు. గతంలో కూడా ఇటువంటివి ఇంకా ఎన్నికల సమయం దగ్గర పడేసరికి ఇటువంటి రూమర్స్ అన్నీ కూడా వస్తూనే ఉంటాయి. పెద్ద పెద్ద వాళ్ళ మీద ఇంకా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వాళ్ళు రాసుకుంటూ ఉంటారు, రూమర్స్ వస్తూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు చూసేటువంటిది లాయల్టీ, లాయల్టీతో పాటు అక్కడ గెలుస్తున్నావా లేదా అనుకున్నది కూడా చూసుకోకుండా ఎక్కడ కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. పెద్ద పెద్ద సీనియర్ మోస్ట్ మంత్రులనే అక్కడ గెలవరు అని రిపోర్ట్స్ బాగాలేదనుకో మార్చినట్టు సందర్భాలు కూడా చూసాం.
ఇది మొత్తంగా పెందుర్తి నియోజకవర్గం నుంచి వచ్చే ఎన్నికల్లో తానే పోటీ చేస్తానని ఎమ్మెల్యే అదీప్ రాజ్ చెప్తూ ఉన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవటం సాధ్యం కాకనే అన్ని ప్రతిపక్ష పార్టీలు కలిసి వస్తున్నాయంట అంటున్నారు. అదే సందర్భంలో ఎంతమంది కలిసి వచ్చినా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం అని ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ రాజ్ కుమార్తో రమేష్, Swatantra T V, Tadepalli నుంచి.